మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే వృషభ రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. వృషభ రాశి వారికి సంబంధించి మార్చి ఇరవై తొమ్మిదిన జరగబోతున్న షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా దీని ఫలితాన్ని అనేది చూపించబోతుంది. యాక్చువల్గా మనకి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కూడా ఒక షష్టగ్రహ కూటమి జరిగింది, ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ ఇరవై ఐదు. అక్కడ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో జరిగిన షష్టగ్రహ కూటమి ప్రభావం విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఎలాంటి ప్రభావం చూపించింది అనేది నేను అప్పుడే షష్టగ్రహ కూటమి గురించి వీడియోస్ చేశాను. మనం మేలో కరోనా చూసాం. అప్పుడైతే ఈ ఆస్ట్రాలజీ మీద కానీ ఈ షష్టగ్రహ కూటమి మీద కానీ పెద్ద అవగాహన జనాల్లో లేదు. మనం ఎప్పుడైతే ఒక ఆరు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో అలా ఛానల్ పెట్టుకొని గ్రహాల గోచారం ఆధారంగా వాటి స్థానాలను బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయని చెప్పుకుంటూ మనం వీడియోస్ చేయటం వల్ల చాలామందికి ఆస్ట్రలాజికల్గా అవగాహన పెరిగింది. సో అప్పుడు షష్టగ్రహ కూటమి ఒకటి ఉందంట అని అంత అంత దృష్టి, అంత ఆస్పెక్ట్ దాని గురించి ఆలోచన జనాల్లో లేకపోవచ్చు. కానీ బట్ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిలో ఏదో షష్టగ్రహ కూటమి ఉందంట కదండి మళ్ళీ అని చాలామంది అవగాహన పెంచుకోవటం వల్ల తెలిసింది. సో ఇక్కడ మెయిన్గా ఈ వృషభ రాశి వారికి సంబంధించి ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనం చూస్తే కనుక వీళ్ళకి ఎలా ఏర్పడుతుంది? యాక్చువల్గా రాహు లాభస్థానంలో ఉన్నాడు, తర్వాత శుక్ర భగవానుడు, బుధ భగవానుడు, తర్వాత రవి, తర్వాత చంద్ర, తర్వాత శని, ఇలా ఒక్కొక్క గ్రహం నెమ్మదిగా ఈ రాశి వారికి మీన రాశిలో మొత్తం అన్ని గ్రహాలు ఎలైన్ అయ్యి కంజెక్ట్ అవుతున్నాయి. వృషభ రాశి వారికి వచ్చేసరికి చక్కగా ఈ షష్టగ్రహ కూటమి లాభస్థానంలో జరుగుతుంది. లాభస్థానంలో ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి జరగటం వల్ల చక్కగా ఉన్న అన్ని రాశుల్లో కల్లా వృషభ రాశి వారికి చక్కగా ఇది కొంచెం చాలా వరకు మంచి పాజిటివ్ కూటమనే చెప్పాలి, వెరీ పాజిటివ్ ట్రాన్సిట్ అనే చెప్పాలి. ఎందుకంటే శుక్రుడు వస్తాడు ఆల్రెడీ, అక్కడ శుక్రుడు నెల ఉండాల్సిన శుక్రుడు నాలుగు నెలలు ఉంటాడు, లాభంలో శుక్రుడు యోగిస్తాడు. బుధుడు ఇరవై రోజులు ఉండాల్సిన బుధుడు మళ్ళీ బుధుడు ఇరవై రోజులు ఉండాల్సిన బుధుడు అరవై రోజులు ఉంటున్నాడు, అంటే అక్కడ ఆయన లాభంలో ఉంటున్నాడు, అది ఫేవరే. రవి లాభంలోకి వస్తారు, రవి రవి లాభంలోకి రావటం అది ఫేవరే. చంద్రుడు లాభంలో ఇంకా ఫేవరే.
తర్వాత శని లాభంలోకి వస్తారు, అది ఫేవర్. సో వృషభ రాశి వారికి నెమ్మది నెమ్మది నెమ్మదిగా తప్పకుండా రికగ్నైజేషన్, తప్పకుండా గుర్తింపు అనేది ఈ రాశి వాళ్ళకి, వృషభ రాశి వారికి వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. వ్యాపారంలో అయినా, అలాగే ప్రొఫెషన్లో అయినా, ఇంక ఏ ఇతరత్ర విషయాల్లో తప్పకుండా వీళ్ళకి కొంతవరకు గెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి ఉండే ఆస్కారాలు వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. శుక్రుడు లాభంలో యోగించడం, బుధుడు లాభంలో యోగించడం, రవి లాభంలో యోగించడం, సో అన్ని గ్రహాలు కలిసి కాకపోతే ఏంటంటే ఇరవై తొమ్మిదికి ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసేస్తాయి. ఎందుకంటే ఈ అన్ని గ్రహాల్లో మనం మెయిన్గా చూస్తే కనుక ఆరు గ్రహాలు అంటే కొంత కన్ఫ్యూజన్ అనేది, ఏదైనా ఒక ఆఫర్ వచ్చిందనుకోండి, ఒకేసారి మూడు ఆఫర్లు వస్తాయి. ఓరు నాయన ఇదేంటున్నాను, ఒకేసారి మూడు ఆఫర్లు వచ్చాయి, దేన్ని తీసుకోవాలో అర్థం కాదు. సో ఇలాగా కొంత కన్ఫ్యూజన్ మాత్రం నెమ్మది నెమ్మదిగా అంటే ఇక్కడ వీళ్ళకి మార్చి పదిహేను వరకు బాగానే చక్కగా షష్టగ్రహ కూటమి పరిస్థితులు మార్చి పదిహేను వరకు బాగా మంచి అనుకూలంగా వెళ్తాయి. ఆ పదిహేను నుంచి మిగతా పదిహేను రోజుల్లోనే కన్ఫ్యూజను, అక్కడ లాభం వచ్చే చోట అనవసరంగా డిస్ప్యూట్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఒక్క శుక్రుడు బుధుడే లేరు కదా, మళ్ళీ వాళ్ళకి పడని రవి ఉన్నాడు, అక్కడ మళ్ళీ ఇక్కడ శని రవిలు ఉన్నారు, సో మళ్ళీ రవి రాహువులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకి లాభం వస్తుందన్న చోట ఎవరితో గొడవ పెట్టుకోకుండా మన పని ఏది మనం చూసుకొని మనకి ప్రాఫిట్ ప్రాఫిట్ వస్తుందన్న చోట అనవసరంగా ఎవరితో డిబేట్ పెట్టుకోకుండా కొంచెం లౌక్యంగా వ్యవహరించి ఏ సిచ్యువేషన్ ఏదైతే మనకి అనుకూలంగా లేదో, మన అనుకూ మనకు అనుకూలంగా లేని ఏదన్నా మీటింగ్ కావచ్చు, అనుకూలంగా లేని మీటింగ్ కావచ్చు, అనుకూలంగా లేని వ్యక్తులు కావచ్చు, మనకి అర్థమైపోతూ ఉంటుంది సిమ్టమ్ అనేది. మనకి ఆల్రెడీ సిక్స్త్ సెన్స్ చెప్తూ ఉంటుంది కదా, దీనివల్ల మనకి పెద్ద ఉపయోగం ఉండదు అని అనిపించేవి ఏవైతే ఉంటాయో వాటిని మీరు కొంచెం దూరం చేసుకుంటూ ఉపయోగపడే వాటి వైపు అడుగులు వేస్తే తప్పకుండా బిజినెస్లో మీకు అది ప్రాఫిట్ తేవడానికి కానీ, you meet so many circles, మీరు ఎక్కువ సర్కిల్స్ని మీట్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి, ఎక్కువ మందిని మీరు కలిసే ఆస్కారాలు ఉంటాయి. ఈ టైంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి, కొత్త కొత్త సర్కిల్స్ని మీరు కలిసే కలిసే ఆస్కారాలు ఉంటాయి. సో తెలియకుండానే చాలా వరకు ఇక్కడ అంటే ఎప్పుడు లేని చాలామంది కలుస్తున్నారని, సో ఇలాగా ఒక ఫ్రెండ్స్తో మీటింగ్ కావచ్చు, సర్కిల్స్తో మీటింగ్ కావచ్చు, మీ ప్రాజెక్ట్లోనే కొత్త ప్రాజెక్ట్లో కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి, లేకపోతే ఒక డిఫరెంట్ ప్రాజెక్టులోకి మీరు ఇన్వాల్వ్ అవటం కానీ, ఇలాంటివి పరిచయాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఈ సమయాన్ని మీరు ఏదైనా మీకు గుర్తింపు రావాలనుకుంటే మీ గుర్తింపు గురించి, ఏదైనా ప్రాఫిట్ రావాలంటే ఆ ప్రాఫిట్ గురించి, ఏదైనా గెయిన్ కావాలి గెయిన్ కావాలంటే ఆ గెయిన్ గురించి ఆలోచించుకుంటా మీరు ముందుకు వెళ్తూ ఉంటే ఏదైతే మీకు నెగిటివ్గా కొడుతుందో సెన్స్కి, నెగిటివ్ సెన్స్ కొట్టిందని వదిలేసి, అంటే మార్చి పదిహేను తర్వాత కొంచెం మళ్ళీ ఆ పదిహేను రోజులు కన్ఫ్యూజన్ ఉంటుంది. చెప్పా కదా ఆరు గ్రహాలు అంటే మరి అక్కడ రవికి రాహు పడ్డు, శుక్రుడికి రవి పడ్డు, సో ఇలాగా మళ్ళీ బుధుడికిను అక్కడ మేజర్గా ఆ రోజు వచ్చే చంద్రుడికి పడదు. సో ఇలాగ కొంత కన్ఫ్యూజన్ అనేది కూడా ఉంటుంది, అనవసరమైన డిస్ప్యూట్స్ మీ సర్కిల్లో వస్తాయి. సో కాబట్టి మనకి మన యాటిట్యూడ్కి, మన ఆలోచనకి, మన సెన్స్కి ఎవరు నెగిటివ్ కొడుతున్నారో వాళ్ళ పక్కన పెట్టేసి మనకి ఏ పని అయితే కావాలో ఆ పని మీద మీరు ముందుకెళ్తే ఇక్కడి నుంచి వచ్చే నాలుగు నెలల్లో తప్పకుండా మీరు కొద్దో గొప్ప లాభపడే ఆస్కారాలు వృషభ రాశి వారికి ఉంటాయి. సో అలాగే ఇంకా వృషభ రాశి వారికి సంబంధించి ఇంకా సార్ ఇది ఇది ఓకే కానీ మన పర్సనల్ చార్ట్లు కూడా చూస్తే చాలా బాగుంటుంది అని చాలామంది. సో ఎవరైతే ఇంకా ఈ షష్టగ్రహ కూటమి ఇన్ డెప్త్లో మన లగ్నం బట్టి చార్ట్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు అనుకుంటున్నారో మనం ఆల్రెడీ మెయిల్ ఐడి ఇచ్చాం. సో దానికి సరే మెయిల్ చేయండి. మన సమయాభావం చూసుకొని నెమ్మదిగా ఎవరికైనా కావాలంటే మన కాంటాక్ట్ అయ్యి ముందుకు వెళ్ళొచ్చు, చూడ ఎవరన్నా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా. సో కాబట్టి వృషభ రాశి వాళ్ళకి తప్పకుండా ఈ షష్టగ్రహ కూటమి మీకు మేలు చేసేదిగానే ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకుని ముందుకు వెళ్ళండి. సో ఆల్రెడీ మనకి వీక్లీలోను మంత్లీలోను గ్రహాల పొజిషన్ ట్రాన్సిట్ ఎప్పుడు ఎలా మారుతుంది, ఏంటి, ఏ గ్రహం ఎప్పుడు లాభంలోకి వస్తుంది అని మనం ఆల్రెడీ చెప్పుకుంటాం. సో వీక్లీ మంత్లీ కూడా ఫాలో అవుతుంటే సరైన గైడెన్స్, ఓకే ఈ గ్రహం మనకి పడే గ్రహమే, ఓకే ఈ గ్రహం పడని గ్రహం వచ్చింది ఇప్పుడు జాగ్రత్త అని మనం చెప్తుంటాం. కాబట్టి అప్పుడు మీరు కొంచెం బ్యాలెన్స్డ్గా ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, అవి కూడా ఫాలో అవుతాయి. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.